చాలామందికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పొలిటికల్గా చాలామంది పడుతుంటాయి. కొంతమందికి జెన్యున్గా జరిగిన ఘటన పైన కూడా వేస్తుంటారు. సో మీకు నేను ఇదైతే కేసులు పడిన వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ చాలా అవసరం. ఇది మీకు చాలామందికి ఎస్టీ ఎస్సీ కేసులు పడిన వాళ్ళకి ఒకటి మీరు గుర్తుంచుకోవచ్చు ఏంటంటే, సో ఎస్టీ ఎస్సీకి సంబంధించిన కేసులు పెట్టింటారు కదా, కొంతమంది మత మార్పిడి జరిగింటుంది, అంటే క్రిస్టియన్స్లోకి ఇలా మతం మార్చుకుంటారు. సో అలా మీ మీద ఎవరైనా మతం మార్చుకున్న వాళ్ళు, అంటే క్రిస్టియన్లోకి జాయిన్ అయిన వాళ్ళు, వారు ఎస్టీ ఎస్సీకి సంబంధించిన క్యాస్ట్ వాళ్ళు అయితే వాళ్ళు మీ మీద కేసులు పెడితే చెల్లవని మన సుప్రీంకోర్టు ఇచ్చింది. అలా ఎవరైనా కానీ మతం మార్చుకున్న వాళ్ళు మళ్ళీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మీ మీద పెట్టింటే మీరు వెంటనే హైకోర్టులో అప్పీల్ చేయొచ్చు. అంటే వీళ్ళు మతం మార్పిడి చేసుకున్నారు, మతం మార్పిడి చేసుకున్న వాళ్ళకి దాంట్లో ఉండే వెసులుబాటు లభించదనమాట. అంటే ఆ హక్కులు ఉండవు కాబట్టి మీరు హైకోర్టులో వెళ్ళి దానిపైన మీరు పిటిషన్ వేసుకోవచ్చు, వీళ్ళు మతం మార్చుకొని కూడా ఈ ఎస్టీ ఎస్సీ కేసులు వాడుకుంటున్నారు అనే విషయం మీరు తెలియ.